అందరికీ మీరు చూస్తున్నది Maheshwari agriculture. ఈరోజు అయితే మేము ఎక్కడికి వచ్చినామంటే ఇగో చూడండి, చెరువుగట్టుకు అయితే వచ్చేసినాం. శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి దేవాలయం. ఇగో ఇక్కడికైతే వచ్చేసినాం. ఆల్రెడీ దర్శనం అయితే అయ్యింది. ఇక ఫుల్ వీడియో చేద్దాం అనుకున్నాం. కొంతమంది ఏం పెట్టిరంటే ఒక ఫుల్ వీడియో చేయండి అక్క అని పెట్టిర్రు. ఇక అందుకోసం అయితే ఇక ఆల్రెడీ నేనైతే కిందికి వచ్చినాక చూసిన. అయినా మూడు గుండ్ల దగ్గర పోయినప్పుడు వీడియో అయితే తీయరాదు, ఎందుకంటే ఇట్లా మొత్తం జారినట్టుగానే ఉంటుంది. అందుకోసం అయితే తీయలేదు. చూపిస్తా ఇప్పుడు. కిందికైతే వచ్చేసినాం. గుండ్ల దగ్గర పోయింది అయితే మేమైతే ఆల్రెడీ షార్ట్ వీడియో అయితే తీసినాం. ఇంగో ఇక్కడ మొత్తం అయితే చూపిస్తా. ఇంకో ఇటు నుండి అయితే వెళ్ళాలి.
అట్లుండేది కాదు, అట్లా.
ఇంగో అటు నుండి అయితే వెళ్ళాలి. కానీ ఇంకో పైన జూమ్.
Incoming call from Atama identified by True.
చూడండి ఫ్రెండ్స్, అయితే అది చూడండి, ఇక్కడ పైన అయితే మూడు మూడు గుండ్లు. ఇంకా సందుల నుంచి అయితే పోవాలి. అక్కడ ఒక ఎల్లో కలర్ డ్రెస్ కనిపిస్తుందా?
కదులుతుంది.
జూమ్ తీసే సరిగ్గా కదులుతుంది. డ్రెస్ వాళ్ళు ఉన్నారు కదా, ఇక అక్కడ నుండి అయితే బయటికి అయితే వెళ్ళాలి. కానీ నేనైతే వెళ్ళినా, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇగో పైన అయితే నిజంగా శివలింగం ఉన్నది, చూసినాం మేమైతే. అక్కడ పాలు వచ్చేటప్పుడు అయితే ఏం తీసుకోవాలంటే అక్కడికైతే పాలు, నెయ్యి, మళ్ళీ తర్వాత తేనె అయితే తీసుకోవాలంట. మేము తేనె అయితే తీసుకురాలేదు. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా తీసుకొస్తాం. కానీ అక్కడికి పోయినప్పుడు అయితే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఫస్ట్ టైం నేనైతే వెళ్ళిన. మీరు ఎంతమంది చూసిరో కామెంట్ అయితే చేయండి. ఇంకా చూడండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ఈ ఫస్ట్ పైకి వెళ్ళినప్పుడు అయితే ఆ కామెంట్ అయితే చూడలేదు నేను. కిందికి వచ్చినాక ఆ ఒక ఫుల్ వీడియో అయితే తీసి పెట్టక్క అని మా సబ్స్క్రైబర్స్ అయితే అడిగింది. తన కోసమే ఈ వీడియో అయితే చూసిర్రు కదా. ఎంతో పుణ్యం ఉండాలి అసలుకి అక్కడ దాకా వెళ్ళాలి, అక్కడ శివుణ్ణి దర్శనం చేసుకోవాలి, మూడు గుండ్ల నుండి వెళ్ళాలి అంటే. చేతి నచ్చిందా పాపం, ఎందుకంటే ఆల్రెడీ మేము పై దాకా వెళ్ళొచ్చినాం, మెట్లు ఎక్కి మెట్టు మెట్టు బొట్టు పెట్టి వచ్చినాం కదా. మా పాపకైతే అస్సలు చేత కావట్లేదంటే వీడియో తీయడానికి. ఇక చూపిస్తా. ఇంకో ఇక్కడనైతే
ప్రసాదం.
ప్రసాదాలు అయితే అమ్ముతారు. ఇంకో ఇక్కడ లడ్డు అయినా పులిహోర అయినా, మేము ఆల్రెడీ లడ్డు పులిహోర అయితే తీసుకున్నాం. ఇక్కడ పోదామా? మూడు గుండ్ల దర్శనం అని ఉంది కదా, మళ్ళీ పోయి వచ్చినాం, మళ్ళీ ఎక్కుతున్నాం, పైకి అయితే వెళ్ళొచ్చినాం.
కాళ్ళు కాలుతున్నాయి.
ఏం కాదు. హరహర
శివ శివ.
హరహర శంకర శంభో శంకర అని.
ఇక్కడ నుండి అయితే ఇక మూడు గుండ్ల దగ్గరికి అయితే పైకి అయితే వెళ్ళాలి.
టికెట్ తీసుకోవాలి.
ఆడ టికెట్ అయితే తీసుకోవాలి. ఇక పైకి ఎక్కేసరికి నాకు వాళ్ళు దమ్మిస్తుంది. ఇంగో ఇక్కడ
దర్శనం అయిపోయినాక ఇక్కడికి.
ఇక్కడ కూడా
ఇది పరశురాముడునా?
పరశురాముడు.
పరశురాముడు అమ్మ నిజంగా దేవుడు శివుడు ఉన్నట్టే ఉన్నాడు కదా.
ఇంకా చూడండి పరశురాముడు. తండ్రి మా సబ్స్క్రైబర్స్ కోరికలన్నీ నెరవేర్చు. చూసిరా?
ఇంత గ్యాప్.
మళ్ళీ ఆత్మలింగం దగ్గర
అవును, అందరు ఆత్మలింగ దగ్గర.
ఇక్కడ ప్రత్యేక దర్శనం అంటే టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. అది ఉదయమే వెళ్తట్టుర్రు, మేమైతే వెళ్ళలేదు. ఇక్కడైతే ఆత్మలింగం అక్కడ పైన చూపిరు ఆత్మలింగం. చూడండి అక్కడ
అండ్ ఇక్కడి నుంచి వెళ్ళాలి.
ఇటు నుండి వెళ్ళాలి, కానీ అన్నం తిన్నాం మేము, వెళ్ళలేదు. చూడండి అసలుకి నాకైతే ఎప్పుడు వచ్చినా రాలేదు నేనైతే ఇక్కడికి. చూస్తుంటేనే నాకు అసలుకి ఎంత మంచిగా అనిపిస్తుంది.
ఇక్కడైతే నిత్యం అన్నదానం సత్రం.
ఇక్కడైతే నిత్య అన్నదాన సత్రం. ఇప్పుడు ఇక్కడనే అన్నం అయితే తిన్నాం మేము. ఇక నిజంగా కూర అయితే చాలా బాగుంది. కూర చారు అన్నం అయితే మస్తుంది అసలుకి. ఇక్కడ పరశురాముడు అయితే చాలా బాగున్నారు అసలుకి దేవుడు అయితే. గంట ఇంకో ఇక్కడైతే చూడండి పెద్ద పెద్ద గుండ్లు అయితే ఉన్నాయి.
పరశురాముడు ఉంటాడంటే
చాలా మంది అయితే చెరువుగట్టు చూడని వాళ్ళు ఉంటారు కదా, ఒక్కసారి అయితే చూసేయండి. అటు నుంచి వెళ్ళాలి, ఇటు నుంచి రావాలి. శివం వచ్చింది వరకు అక్కడ. ఫస్ట్ అక్కడి నుంచి వస్తుంటే నాకైతే భయం అయింది, కాళ్ళు వణికినాయి అసలుకి. కొత్త గుడి అయితే నిర్మిస్తుర్రు, శివయ్యదే అనుకుంటున్నా, శివయ్యదే నందిలు ఉన్నాయంటే. సమాచార కేంద్రం అంటే ఇట్లా పెద్దగా జాతర జరుగుతుంటది కదా, ఎవరైనా తప్పిపోయినప్పుడు ఇక్కడ వచ్చి సమాచారం అయితే ఇస్తారు.
తప్పిపోతారు
ఇంకో ఇక్కడనైతే ఓ హనిగాడు చూడండి.
అని కూడా అప్పుడే మమ్మీ నేను కూడా పోతాను.
ఇగో ఇక్కడనైతే నీళ్ళ గుండం, ఇలానైతే మునిగి వెళ్ళాలి. మానియాడైతే అప్పుడు మునిగిండు. ఇక్కడ ఒక అమ్మవారు.
ఇదంతా అంటుంది దాని ఇంకా రారు వెళ్దాం. గుడి శివయ్య పాదాలు చూడండి. ఫస్ట్ ఫస్ట్ రాగానే ఇంకా ఇక్కడనే దర్శనం చేసుకునేది శివయ్య పాదాలు. పూలు అయితే అక్కడ పైన వేసినాం మేము కూడా తీసుకొచ్చి. పాదాలు అయితే ఇక్కడ అప్పుడు శివయ్య అయితే ఇక్కడికి వచ్చినప్పుడు అయితే పాదాలు అయితే ఇక్కడ ఉన్నదండి. ఇక్కడ పాదాలు, ఇక్కడ పాదం వేసిర్రు, నాకు చెప్పనీకి వస్తలేదు. ఇక్కడ కాదు, అక్కడ లోపల. అయితే దర్శనం అంతా అయిపోయినాక వచ్చి ఇంకా తినే వాళ్ళు తింటారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటారు. ఇటు ఇక్కడనైతే ఎల్లమ్మ గుడి, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయం చూడండి. ఇక్కడ ఏమంటారు?
ఏ నాకు తెలియదు.
ఇక్కడ ఏమంటారో మరి నాకు కూడా తెలియదు. అంటే రాసిరా?
రాస్తున్నారు. ఇక్కడ లాస్ట్ అనుకుంటా, లాస్ట్ లాస్ట్.
ఫ్రెండ్స్ ఇక్కడ నుండి చూస్తానైతే చూడండి అన్నీ కనిపిస్తున్నాయి. ఇక్కడ చెరువుగట్టు మొత్తానికి కనిపిస్తుంది ఊరు.
హలో.
చూడండి ఫ్రెండ్స్, మరి
హలో మేడం.
ఇక్కడ శివలింగాలు అయితే ఉన్నాయి. మా శివలింగం అయితే మేము అక్కడ పైన పెట్టేసి వచ్చినాం.
TS 05 madam, నా బండి నెంబర్ తీసుకోండి ఒకసారి.
ఇంట్లో ఉన్న శివలింగం అయితే ఇక్కడైతే ఆంజనేయ స్వామి. ఎప్పుడైనా ఇక్కడికి రాగానే నాకైతే గుర్తొస్తుంది ఏంటంటే మా బాబాయ్ అయితే ఒకసారి అయితే చనిపోయిండు. చూడండి చనిపోయిండు. నేనైతే ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినప్పుడు అయితే ఆ సేమ్ మా బాబాయ్ లాగానే ఒక ఆయన అయితే కనిపించిండు.
ఎక్కడికి వస్తున్నా?
చూసి నేనైతే షాక్ అయినా అసలుకి. ఎవరు
ఎటు వస్తున్నా మమ్మీ? ఎటు తిరిగినా ఇటే కదా.
చూడండి కనిపించిండు. నిజంగా మా బాబాయ్ వచ్చిండు అనుకున్నా నేనైతే, కానీ మా బాబాయ్ అయితే మిస్ అయింది.
ఇక్కడ ఏం బోర్డు పెట్టిన?
ఇక మొత్తానికైతే చెరువుగట్టు స్టెప్స్ అయితే చూపిస్తా ఇప్పుడు కిందికి వెళ్ళేది. ఇక చూడండి, మా బన్నీ అయితే కలిసింది ఇక్కడ.
ఎవరు చెప్పు?
Short video.
అవునా? 10 అయిపోతుంది.
ఈరోజేనా? ఈరోజు స్కూల్ లేదుగా, మా పిల్లలకు కూడా స్కూల్ లేదని వచ్చి. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కాలభైరవ స్వామి ఆలయం. ఇంగో ఇక్కడనైతే గుండు చేయించుకుంటారు కదా, జారింది.
అమ్మో.
గుండ్లు చేయించుకుంటారు కదా ఇక్కడనే. ఇంగో అక్కడ ఉంది కదా, అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్ రేకులు, వాళ్ళనే. మా చిన్న బుజ్జికి అయితే ఇళ్ళనే చేయించినాం మేము.
మధుకా?
మధుకి ఇళ్ళనే చేయించిన. ఇప్పుడైతే స్టెప్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇక చూపిస్తా చూడండి స్టెప్స్. మా వాళ్ళు అయితే రాలేదు ఇంకా. బాగా నిమ్మలంగా. హర హర మహాదేవ శంభో శంకర. ఇక్కడ గాజులు వేసిర్రు.
ఎందుకు వాళ్ళే చేసినారుగా.
వాళ్ళే ఎందుకో తెలియదు. ఇక్కడ
అట్లా దిగుతావు నువ్వు?
నేను దిగలేను అట్లా అంత ఫాస్ట్గా.
మమ్మీ, మరి ఇవేం చెట్టు అయితే ఇది? ఇదేం చెట్టు?
చెట్టు నాకు తెలియదు, తెలిస్తే ఫ్రెండ్స్ కామెంట్ అయితే చేసేయండి. మా వాళ్ళు అయితే ఇంకా ఆట ఆడుతున్నట్టు రాళ్ళనే, ఇంకా రాలేదు. పోతొస్తుంది ఆడ.
ఏది? నాకు అప్పుడల్లా అన్ని నీకు బాగా పడుతున్నాయి. రావట్లేదు, రావట్లేదు.
ఇంకో స్టెప్స్ అన్నీ అయితే బొట్లు అయితే పెట్టినాం మేము ఉదయం అయితే. నిజంగా ఎప్పటి నుండో నా మొక్క అయితే ఈ రోజు అయితే కంప్లీట్ అయ్యింది. దేనికైనా ఒక సమయం రావాలి అని అంటారు కదా, మావాడు పుట్టిన 9 సంవత్సరాలకు ఇప్పుడు కంప్లీట్ అయ్యింది. ఇక
అమ్మో, ఆగు, వెనక నుంచి వస్తుంది వెనక.
పోతాయి అవి, మన చేతులు ఏం లేవు, అన్ని ఆడికే ఇచ్చినాం ఆపిగా. ఇక చూడండి ఫ్రెండ్స్,
ఎంట్రీ. అమ్మో
ఏమన్నా మన చేతులు ఏం లేవు.
అమ్మో అంటేనే ఉంది.
కోతులు ఉంటాయి మరి దేవుని దగ్గర. దా పోదాం.
అమ్మో, అది మన అమ్మటే వస్తుంది.
మన దగ్గర ఏం లేవు, ఫస్ట్ అన్ని డాడి దగ్గరనే పెట్టేసి ఇచ్చాను నేను.
అమ్మో, ఎట్లా ఉరుకుతుంది చూడు.
ఎన్ని మెట్లు కౌంట్ చేద్దామా?
అవును, నిజంగా ఎన్ని మెట్లు ఉన్నాయి?
వాళ్ళ పైకి పోదామా?
కొద్దిగా ఇంకొద్దిగా లెక్క పెట్టపోతుంది.
1 ఇంచు లెక్క పెడదాం. అయ్యో 100 మెట్లు అనుకో.
ఏమొద్దులే, ఇక ఫస్ట్ నుంచే ఉండాలి ఏదైనా. ఫ్రెండ్స్, మీరు ఎంతమంది వచ్చిరో చెరువు గట్టుకైతే కామెంట్ అయితే చేసి. హర హర శంకర.
కెమెరా
పోయేటప్పుడు అయితే అసలు మస్తు దమ్ము వచ్చింది.
ఇప్పుడు దిగి దిగి తిరుగుతున్నాం. ఇక్కడ కూర్చుంటారు కాళ్ళు వస్తే.
అవునా, ఇది కూర్చుంటానికేనా?
కూర్చున్న దానికే.
ఇది కూర్చుంటాను, కూర్చునేది అయితే.
కూర్చో.
అమ్మ. చెరువు అయితే చెరువు, అవి చెరువు ఎట్టుంది అక్కడనైతే చూడండి. మీరు చూడండి ఫ్రెండ్స్,
అక్కడక్కడ కూర్చున్న దానికి మంచిగా పెట్టినారు.
మంచిగా, అవును మంచిగా పెట్టి. ఇక్కడైతే మనం బొజ్జ గణపయ్యని చూడండి.
ఇంకా అమ్మ ఇంకా చాలా చాలా ఉన్నాయి స్టెప్స్. దగ్గర గట్ట పోయి రావచ్చు.
దగ్గరి పోయి చూద్దామా?
నేను వాడతాను పోతా. ఇక చూడు కళ్ళు తిరుగుతున్నాయి.
పాపిగా లాంగ్ ఎక్కువ అవుతుంది. ఇగో బొజ్జ గణపయ్య దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకొక 10 మెట్లు దిగితే బొజ్జ గణపయ్య అయితే వచ్చేస్తాడు. బొజ్జ గణపయ్యని చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ పూజ, మొదటి పూజ గణపయ్యకే కాబట్టి.
ఈడగట్ట లింగాలు పెట్టరు మీ ఇంటి కంచెలు తెచ్చి.
అవునా, మనం పైన పెట్టేసి ఇచ్చినాం ఆల్రెడీ.
చూస్తున్నావా, కనబడుతుందా?
చూస్తున్నా కానీ ఎండ కూడా బాగుంది. ఇగో స్టెప్స్ అయితే అయిపోయినాయి చూడండి ఫ్రెండ్స్. మా నీడలు మంచిగా పడుతున్నాయి అలా, మనుషులు లేకున్నా కానీ నీడలు అయితే కనిపిస్తున్నాయి. కాళ్ళు నొప్పుతుంది. మెట్లు అయితే కంప్లీట్ అయినాయి ఫ్రెండ్స్. ఇక మా వీడియో ఎట్లుందో కామెంట్ అయితే చేసేయండి. కొంతమంది చూసిన వాళ్ళు కాదు, చూడని వాళ్ళు. ఆయన వస్తుంది. ఇగో చూడండి నందీశ్వరుడు, నంది. నాకైతే నంది అంటే ఎందుకో మస్తు ఇష్టం అసలుకి. ఇంకో ఇక్కడైతే బొమ్మలు అవి ఇవి కొనుక్కుంటారు కదా. ఏడ కూర్చున్నావురా?
ఎన్నో వాళ్ళు రాలేదు డాడీ వాళ్ళు.
డాడీ వచ్చిన కోతి బియ్యం బియ్యం ఎట్లా తింటున్నాయి చూడు. జూమ్ కోతి అయితే చూడండి బియ్యం ఎట్లా తింటుంది మంచిగా. ఏమన్నా వేద్దామన్నా ఏం పట్టుకురాలి, అన్నీ గాడిదే.
ఇంకా చూడండి, ఇక్కడ అయితే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ కొబ్బరికాయ కొట్టుకొని
ఇదే చెరువు గట్టిగా.
వెళ్ళాలి. ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చెరువు గట్టు చూసేసిరా. మరి మా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ అయితే ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం అంటే వేములకొండ.
వేములకొండనా వేములకొండ?
వేములకొండ అంటారు, వేములకొండనా వేములకొండనా అంటారు. నెక్స్ట్ అయితే అక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నాం. మరి ఇక ఎన్ని రోజులు పడుతుందో ఏమో, మాట్లాడడానికి కూడా ఓపిక అయితే లేదు. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. మరి మా వాళ్ళు అయితే ఇంకా రాలేదు.